నగరపాలిక ఎలక్షన్ జరగబోతున్న సందర్భంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బొబ్బిలి రామకృష్ణ గారు, నుడా చైర్మన్ కేశవ వేణు గారు, గ్రంథాల చైర్మన్ రాజిరెడ్డి గారు, బీసీసీఎల్ అధ్యక్షుడు నరేందర్ గారు, సేవాదళ అధ్యక్షులు సంతోష్ గారు, ఎస్టీసీఎల్ అధ్యక్షులు యాదగిరి గారు, మైనార్టీ సంబంధించిన జావీద్ అక్రమ్ గారు, ఈ పోస్ట్ ఏముండే అధ్యక్షుడు, ఫిషరీ చైర్మన్ శ్రీనివాస్ గారు, ఎస్సీసెల్ అధ్యక్షులు లింగం గారికి, మైనార్టీ సెల్ సిటీ సదర్ ఎజాజ్ గారికి, ఈసా గారికి, మార్కెట్ డైరెక్టర్ మరి గన్రాజు గారు రాష్ట్ర కోఆర్డినేటర్, మరి మీ వెనక కూర్చున్న మిత్రులకు, పత్రికా సోదరులందరికీ మా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు నిన్ననే క్యాబినెట్ జరగడం జరిగింది. క్యాబినెట్లో ఫిబ్రవరిలో ఎలక్షన్ చెప్తామని ఒక డిసిషన్ తీసుకోవడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వము. మరి దాంట్లో భాగంగానే మొన్ననే సుమారు రాష్ట్రంలో 116 మున్సిపాలిటీలకు, 7 నగరపాలికలకు ఎన్నికలు నిర్వహించబోతున్నది. మరి మన నిజామాబాద్ జిల్లాకు సంబంధించి 3 మున్సిపాలిటీలు, ఒక నగరపాలిక ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఎన్నికల్లో జిల్లాలోని 3 మున్సిపాలిటీలకు 2 మున్సిపాలిటీలు మహిళా జనరల్, బోధన్ మున్సిపాలిటీ జనరల్ రావడం జరిగింది. నిజామాబాద్ నగర కార్పొరేషన్ వంటిది మహిళా జనరల్ రావడం జరిగింది. మరి దీ అన్నిటినీ మొన్ననే అన్ని పార్టీల సమక్షంలో మన జిల్లా కలెక్టర్ గారు వారి జిల్లా యంత్రాంగం సమక్షంలోనే మా అందరి సమక్షంలోనే ఈ రిజర్వేషన్ ప్రక్రియ ఏ వార్డులో ఏమొచ్చింది దానిని డ్రా ద్వారా అందరికీ వివరించడం జరిగింది. మరి ఏ బోధన్ మున్సిపాలిటీలో 38 మున్సిపాలిటీ కార్పొరేషన్ మన కౌన్సిలర్ వార్డ్స్ ఉన్నాయి. మరి నిజామాబాద్లో 60 వార్డులు ఉన్నాయి. ఆర్మూర్లో 38 వార్డులు, 36 వార్డులు ఉన్నాయి. భీమ్గల్లో 12 వార్డులు ఉన్నాయి. మరి ఇవన్నిట్లో ఎక్కడెక్కడ ఏ రిజర్వేషన్ పద్ధతి వచ్చిందో మరి అందరు తెలిసిన విషయమే. మరి ఎక్కడైతే ఈ రిజర్వేషన్స్ ఉన్నాయో ఆ రిజర్వ్ సంబంధించిన వార్డులలో మా యొక్క కాంగ్రెస్ ముఖ్య నాయకులకు ఎవరైతే మేము అభ్యర్థిగా ఉండి కాంటాక్ట్ చేస్తామనుకుంటున్నారో మరి దానికి సంబంధించిన బోధన పట్టణానికి సంబంధించిన బోధన నగర అధ్యక్షుడు అక్కడ పాషాబాయ్ ఉన్నారు. వారికి మీ యొక్క రిజర్వేషన్ ఏ వార్డులు ఏమేమి ఉన్నదో మరి ఎవరెవరు అర్హులో అప్లికేషన్ ఇచ్చుకోవాలని మేము సభాముఖ తెలుపుతున్నాం మీ ముఖంగా. మరి అదేవిధంగా నగరంలోనే మరి ఈ యొక్క ప్రక్రియ చాలా అయింది. మరి అదేవిధంగా ఆర్మూర్లో కూడా మొన్ననే తీసుకోవడం జరిగింది. సుమారు 300 అప్లికేషన్ వచ్చిన అక్కడ. మరి అదేవిధంగా భీమగల్లో కూడా తీసుకోవడం జరిగింది. మరి అన్నిటి కూడా ఈ 2 సంవత్సరాల్లో మా కాంగ్రెస్ పాలన రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మొన్ననే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినాయి. దాంట్లో తెలంగాణ మొత్తంలో 70% సర్పంచులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మన నిజామాబాద్ జిల్లాలో 545 స్థానాలలో సుమారు 360 స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలిపించడం జరిగింది. మరి అందరి గెలుపు కారణం రేవంత్ రెడ్డి గారు అధికారం రాకముందు ఏదైతే వరంగల్ డిక్లరేషన్ రాహుల్ గాంధీ సమక్షంలో ఏమైతే ఇచ్చినామో, వాగ్దానం చేసినామో దానిని ఇంటింటికి మేము ప్రచారం చేయడం జరిగింది. మరి ఇచ్చిన వాగ్దానాలు కూడా తూచా తప్పకుండా 80% నెరవేర్చడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో అయితేనేమి, ఈ పట్టణ ప్రాంతంలో అయితేనేమి మహిళలకు 500 రూపాయలకి సిలిండర్ ఇవ్వడం జరుగుతున్నది. 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరుగుతున్నది తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి. అదేవిధంగా మహిళలకు బస్ సౌకర్యం కూడా ఫ్రీ ఇవ్వడం జరుగుతున్నది. మరి ముఖ్యంగా పేద ప్రజల కోసం ఏదైతే రేషన్ కార్డులు ఇచ్చినామో మళ్ళా కొత్త రేషన్ కార్డు ఇవ్వడం కూడా జరిగింది. మరి గతంలో ఆ రేషన్ కార్డు మీద దొడ్డు బియ్యం ఇస్తుంటిమి ఉచితంగా. మరి అటువంటి దానిని ప్రభుత్వము ఎంత భారమైనా భరించి దానిని మేము సన్నబియ్యం జరుగుతున్నది. అది మామూలు విషయం కాదు. కానీ ఈ గత ప్రభుత్వము, టీఆర్ఎస్ ప్రభుత్వము మిగులు బడ్జెట్ ఉన్న ప్రభుత్వాన్ని, రాష్ట్రాన్ని తెలంగాణ వచ్చిన తర్వాత మనకు సుమారు 14,000 కోట్లు మిగులు బడ్జెట్ తీసుకున్నాం మనం పంచుకున్నప్పుడు. మరి అటువంటి రాష్ట్రాన్ని 8 లక్షల కోట్లు అప్పులు చేసింది. మరి ఈ అప్పులకు వచ్చే ఆదాయానికి కూడా సరిపోతలేదు. అయినా మేము ఏదైతే వాగ్దానాలు చేసినామో దానిని ప్రజలకు ఇచ్చే విధంగా అన్ని సంక్షేమ పథకాలు ఇవ్వడం జరుగుతున్నది. మరి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతం అయితే, నగరంలో అయితే పేద ప్రజలకు ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 ఇల్లు ఇవ్వడం జరుగుతున్నది. అది మామూలు విషయం కాదు. 3,500 ఇల్లు అంటే ఒక్కొక్క ఇల్లుకు 5 లక్షల రూపాయలు ఇస్తున్నాం. మీరు గతంలో చూసిర్రు 10 ఏళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో దళిత బంధు పెట్టిండు. ఆ దళిత బంధు పెట్టి 10 లక్షలు చెప్పిండు. ఎక్కడో గ్రామీణ ప్రాంతాలలో అక్కడక్కడక్కడ నగర ప్రాంతాల్లో కానీ అక్కడక్కడ ఇచ్చి దానికి 50% 5 లక్షల రూపాయలు దానికి సంబంధించిన ఎమ్మెల్యేలు వారికి సంబంధించిన కార్యకర్తలకే జేబులకు పోయినాయి. కానీ సామాన్య ప్రజలకు ఎక్కడ దళితులకు అందలేదు అది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో ట్రాక్టర్లు ఇచ్చిండ్రు. ఆ ట్రాక్టర్ ఎట్లా ఇచ్చిర్రు? వారి కార్యకర్తలకు మాత్రమే ఇచ్చిండ్రు. ఒక్కొక్క ట్రాక్టర్ మీద 1 లక్ష 2 లక్షల రూపాయలు తీసుకొని బోకస్ విధంగా ఇచ్చిండ్రు ట్రాక్టర్లు. అంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పిండ్రు మన. ఆ బుద్ధి చెప్పి మన రేవంత్ రెడ్డి గారిని, వారి నాయకత్వాన్ని 64 సీట్లు గెలిపించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు నిజామాబాద్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో 4 స్థానాలు గెలిపించడం జరిగింది. మరి మన నిజామాబాద్ జిల్లాకు వస్తే బోధన్ ప్రాంతంలో పెద్దలు సురేష్ గెలిపించడం జరిగింది. ఇటు రూరల్లో భూపతి రెడ్డి గెలిపించడం జరిగింది. మరి బోధన్ పట్టణంలోకి సంబంధించి అయితే ఇప్పుడు రాబోయే రేపు జరగబోయే ఎన్నికల్లో బోధన్లో మీరు గత తెలుసు, గత ఎమ్మెల్యే గారు స్కీముల మీద లూటి చేసిండ్రు, బోకస్ రైస్ మిల్ పెట్టిండు, 200 కోట్ల వరకు లూటి చేసడం జరిగింది ప్రజాధనాన్ని. అధికారులను భయపెట్టించిండ్రు. కొందరు అధికారులు అయితే ఇలా సస్పెండ్ అయినరు వారి పూలాన.
మరి ఇవన్నీ ప్రజలు గమనించి అక్కడ వారిని ఓడించిన తర్వాత ఇప్పుడు రాబోయే రేపు మున్సిపాలిటీలో పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఆ పట్టణానికి ఎన్నో అభివృద్ధి చేసినారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆయనకు మన మంత్రికి సమానమైన పోస్ట్ ఉంది ఆయనకు, ప్రభుత్వ సలహాదారులు. మరి వారి సారథ్యంలో రేపు బోధన్ మున్సిపాలిటీని మొత్తం కైవసం చేసుకొని గెలిపించే ప్రజలు ముందుకు వస్తున్నారు. ఆ నియోజకవర్గంలో మొన్న సర్పంచ్ ఎన్నికల్లో సుమారు 104 స్థానాలకు మేము 85 స్థానాలు గెలుచుకున్నాము. మరి అదేవిధంగా రేపు మున్సిపాలిటీలో కూడా 38 స్థానాలకు ఖచ్చితంగా 36 స్థానాలు గెలుచుకునే విధంగా ముందుకు వస్తున్నారు అక్కడ. మరి ఇకపోతే ఆర్మూర్ ప్రాంతం ఉంది. అక్కడ ప్రాంతంలో ఎమ్మెల్యే గారు లేరు. అక్కడ మా ఎమ్మెల్యే గారు ఓడించుకున్నారు. అప్పుడు ఇప్పుడున్న ప్రజలు అక్కడ పశ్చాత్తాప పడుతున్నారు, అయ్యో ఎందుకు ఓడించుకున్నాము, కాంగ్రెస్ని ఎందుకు ఓడించుకున్నాము, ఎక్కడ ఏం అభివృద్ధి చెందలేదు ఈ 2 సంవత్సరాలలో. గెలిచిన ఎమ్మెల్యేలు ఏమంటారో తెలుసా, మా ప్రభుత్వం లేదు కదా, మేమేం చేయాలా, మొత్తం ఏం కాదంటున్నారు. అందుకనే దాన్ని గ్రహించి రేపు ఆర్మూర్ పట్టణంలో 36 మున్సిపాలిటీ ఉన్నాయి, సుమారు 66,000 ఓటర్స్ ఉన్నారు అక్కడ. ఒక్కొక్క కౌన్సిలర్కు సుమారు 2,000 ఓట్లు వస్తాయి అక్కడ. ఆ 36 కూడా గెలిపించిన ప్రజలు సిద్ధంగా ఉన్నారు అక్కడ. ఈ విధంగా భీమ్గల్ తీసుకోండి, అక్కడ ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నారు. ఆయన మంత్రిగా ఉండి తన వ్యాపారంలో అడ్డగోలుగా సంపాదించుకున్నాడు. మరి ఆ లేదు అధికారం ఉండి కూడా ప్రజలకు ఉపయోగపడతలేవు కాబట్టి ఆ భీమ్గల్ పట్టణంలో కూడా 12 పని వాళ్ళు కూడా గెలిపించిన ప్రజలు ముందుకు వస్తున్నారు. ఈ విధంగా నగరం తీసుకుందాం, 3 మున్సిపాలిటీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. మరి ఇకపోతే నిజామాబాద్, మరి నిజామాబాద్ ఏం అభివృద్ధి చెందింది? గతంలో పెద్దలు డి శ్రీనివాస్ గారు ఉన్నప్పుడే చేసిన అభివృద్ధి మాత్రమే. మరి బీజేపీ అవకాశం ఇచ్చిర్రు ఎమ్మెల్యేగా. గతంలో ఉండే 5 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉండే, మరి ఈ 2 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నారు ఆయన. మరి ఏం అభివృద్ధి చేసింది నిజామాబాద్ పట్టణంలో? మీకు తెలుసు, గత మున్సిపాలిటీ ఎలక్షన్లలో బైన్స్ అల్లర్లు అడ్డు పెట్టుకొని, మతాన్ని అడ్డు పెట్టుకొని ఇదే ఎంపీ అరవింద్ గారు రెచ్చగొట్టి 28 స్థానాలు గెలిపించుకున్నారు. మరి ఏ వార్డులను అభివృద్ధి చెందిందా? కొన్ని వార్డులు గెలిచిన తర్వాత కార్పొరేటర్లు లింక్తో దొరకలేరు, పేపర్లు వేసిర్రు మా కార్పొరేటర్ కనబడతలేడని.
మరి ఇప్పుడు అంటున్నారు మేము మళ్ళీ గెలుస్తాం, మళ్ళీ అధికారం చేస్తామంటున్నారు. అసలు ఏమైనా అభివృద్ధి జరిగిందా నిజామాబాద్ జిల్లాలో, నిజామాబాద్ పట్టణంలో? గతంలో పెద్దలు డీసాస్ ఉన్నప్పుడు నీరు లేకపోతే ట్యాంకర్ల ద్వారా నీరు సప్లై చేసినాం. దాని తర్వాత 2009లో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అల్లీసాగర్ ద్వారా అల్లీసాగర్ ట్యాంక్ పెంచినాం, ఎత్తును పెంచి స్టోరేజ్ పెంచుకొని నిజామాబాద్ నగరానికి 24 గంటలు నీరు వచ్చే విధంగా, ప్రతి ఇంటింటికి నీరు వచ్చే విధంగా సరఫరా పైప్ లైన్ ద్వారా సరఫరా చేయడం జరిగింది. దానికి గతంలోని ఎమ్మెల్యే 10 సంవత్సరాలు ఉన్నారు, దానికి పాలాభిషేకం చేసుకున్నాడు. మేము చేసిన ఘనతని చేసింది కాంగ్రెస్ ప్రభుత్వము, చేసింది సుదర్శన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు. ఈ పట్టణంలో మెడికల్ కాలేజ్ తెచ్చింది పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు. ఈ విధంగా బైపాస్ రోడ్ చేసింది మన పెద్దలు డి శ్రీనివాస్ గారు ఉన్నప్పుడు. మరి ఏది చూసినా కాంగ్రెస్ చేసిన సమస్య కనబడుతుంది. మరి అరవింద్ గారు 7 సంవత్సరాల ఎంపీ గెలిచిండు. మరి కేంద్రం అధికారం ఉన్నావు, నీకు అమిత్ షా గారి దగ్గర అంటావు, నాకు మోడీ దగ్గర అంటున్నావు, మరి ఏం చేసినావు అభివృద్ధి అనేది? ఏ ఒక్క యువకుడికైనా ఉద్యోగాలు ఇచ్చినావా? మరి ఆనాడు బీజేపీ ఏం చెప్పింది అధికారం రాకముందు? మేము సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నాం రాష్ట్ర దేశం మొత్తం మీద. మరి ఇదే నిజామాబాద్ జిల్లాలో ఇదే పట్టణంలో ఏ ఒక్క యువకుడికైనా ఉద్యోగం వచ్చిందా? ఏమన్నారు? కాలాదం లేకేద్దాం అరి గరీబోడి కూడా 15 లక్షలు ఇస్తా అన్నావు. ఎక్కడన్నా దేశంలో ఉన్న ధనికులను కొట్టినావా? అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ కార్పొరేట్ సంస్థలకే తొత్తు వస్తున్నారు కానీ ఎక్కడ కూడా గరీబోడి న్యాయం చేసిందేం లేదు. ఎంతసేపు బీఆర్ఎస్ తీసుకుంటే ప్రాంతాలను మాట్లాడతారు, ఈయన బీజేపీ తీసుకుంటే మతాల గురించి మాట్లాడతారు, ఎప్పుడు కూడా అభివృద్ధి గురించి ఎక్కడ మాట్లాడతారు. మరి నేను అడుగుతున్నా అరవింద్ గారిని, రేపు ఎన్నికలకు మీరు ఏమని పోతారు? ఏమనంటే ఇందూరు అంటారు. ఇందూరు మారిస్తే పేరు మార్చినంత ప్రజలకు ఉపయోగపడేది ఏమున్నది? ప్రజలకు ఉపయోగపడుతుందా? ఎన్నికలు రాగానే రామావతారం ఎత్తిండు ఆయన. అసలు ఇప్పుడు కలిగే అవతారం ఏం తెలుసా? ఏడుకొండల స్వామి. అంటే ఈ విధంగా ప్రజలు మభ్య పెడుతుంది తప్ప ఈరోజు నిజామాబాద్ పట్టణంలో కిల్లాని ఎవరు డెవలప్ చేశారు? కాంగ్రెస్ ప్రభుత్వం డెవలప్ చేసింది. ఇలా డిచ్పల్లి రామాలయాన్ని ఎవరు డెవలప్ చేశారు? కాంగ్రెస్ చేసింది. సుభాష్ రామాలయం ఎవరు డెవలప్ చేశారు? అక్కడ ఉన్న కాంగ్రెస్ సభ్యులు సభ్యత్వ మూట కూడా డెవలప్ చేశారు. ప్రతి టెంపుల్ కూడా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఏ ఒక్క మతానికి సంబంధించింది కాదు, అన్ని మతాలను ముందుకు తీసుకెళ్లేది కాంగ్రెస్ పార్టీ. బడుగు బలహీన వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీకు తెలుసు, గతంలో టీఆర్ఎస్ ఉండే క్యాబినెట్ ఎంతమంది రెడ్డిలు ఉన్నారు, ఎంతమంది బీసీలు ఉన్నారు, ఎంతమంది దళితులు ఉన్నారు, ఎంతమంది మహిళలు ఉన్నారు. ఏ ఒక్క మహిళకైనా అవకాశం ఇచ్చిండు 5 సంవత్సరాల టీఆర్ఎస్ కేసీఆర్ గారు? ఒక్క మహిళ కూడా అవకాశం ఇవ్వలే.
ఏదో రెండోసారి అధికారం రాగానే కళ్ళు తుడిచినట్టు ఒక మహిళకు ఇద్దరు మహిళకు ఇచ్చిండ్రు. ఆ మహిళకు కూడా ఏది అంతా నీ చేతిలో పెట్టుకున్నాడు టీఆర్ఎస్. దళితుని ఉప ముఖ్యమంత్రి చేస్తున్నావు, ముఖ్యమంత్రి చేసినావా దళితుని? దళితులకు 3 ఎకరాలు అన్నావు, ప్రతి కుటుంబానికి ఇల్లు ఇస్తా అన్నావు, ఉద్యోగం ఇస్తా అన్నావు. ఏ ఒక్క ఉద్యోగం నచ్చిందా 10 సంవత్సరాలలో? అదే కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన వాగ్దాన్ని ప్రతిదీ నెరవేరుస్తున్నాము. ఈ యొక్క ప్రతి నియోజకవర్గానికి ఇండ్లు ఇస్తున్నాము, రేషన్ కార్డులు ఇస్తున్నాము, సన్న బియ్యం ఇస్తున్నాము. అన్ని మతాలకు, అన్ని కులాలకు, అన్ని వారికి కూడా మేము కాంగ్రెస్ పార్టీ అండగా ఉండి అభివృద్ధి దశలో నడిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ గెలిపించి రేపు రాబోయే రోజుల్లో 3 మున్సిపాలిటీని, నగర ప్రాంతాన్ని కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. ఈ బీజేపీ మాయమాటలు ప్రజలు నమ్మకండి, అభివృద్ధి చూడండి. ఇందూరు ఇందూరు అంటారు, ఇందూరు అనేది ఎప్పుడో ఉండే, దాన్ని నిజామాబాద్ మార్చినాము. మార్చింది ఎవరు? ఎప్పుడు మార్చినారు? ఎవరికి తెలియదు, మాకే తెలియదు. మరి ఇంకెందుకు దాన్ని పట్టుకుని ఏడుస్తున్నావు? ఇంకా నువ్వు అభివృద్ధి గురించి మాట్లాడు, రేపు ఏం చేస్తావు ప్రజలకు వివరించు. ఇలా బైపాస్లో ఫ్లైఓవర్లు ఉన్నాయి, ఏ ఒక్క ఫ్లైఓవర్ కంప్లీట్ అవుతలేదు, కేంద్రం నిధులు వస్తలేవు, కానీ దాని గురించి మాట్లాడు. మీకు ఏమైనా కావాలంటే సూచన ఇవ్వు మా ప్రభుత్వానికి, మేము స్వీకరిస్తాం, డబ్బులు తీసుకొద్దాం. కానీ ఆ విధంగా ముందుకు పోదాం తప్ప ఎన్నికలు రాగానే మతము కులము ఇవే మాట్లాడుతుంది తప్ప డెవలప్మెంట్ ఎక్కడ మాట్లాడతలేరు బీజేపీ వాళ్ళు. మేము ఇప్పుడు నగర ప్రజలు ఒకటి కోరుకుంటున్నాను, గతంలో కాంగ్రెస్ చేసిన అభివృద్ధి మీరు మళ్ళీ మన పార్టీ నాయకులు మన కార్పొరేట్ గెలిపించుకుంటే ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఉన్న పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు, పెద్దలు సుదర్శన్ గారు ఉన్నారు, షబీర్ అలీ గారు ఉన్నారు, మా భూపతి రెడ్డి గారు ఉన్నారు. వీరందరి సమక్షంలో జిల్లాను అభివృద్ధి చేసుకుందాం, ఈ నగరాన్ని అభివృద్ధి చేసుకుందాం, ఈ 3 మున్సిపాలిటీ అభివృద్ధి చేసుకుందాము. ఈ 3 మున్సిపాలిటీల్లో కూడా అక్కడ భీమ్గల్లో.